ధర్మవరం పట్టణానికి చెందిన నూర్ మహమ్మద్ అనే వ్యక్తికి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్నట్లు తేలడంతో అతని వాట్సాప్ చాటింగ్ ఆధారంగా పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు. ఇందులో భాగంగా ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు చెందిన ఇద్దరు అనుమానితులను ధర్మవరం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీసుల విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం వారం రోజుల క్రితం ప్రత్యేక పోలీసు బృందాలు ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రకు వెళ్లి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలున్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని ధర్మవరం డీఎస్పీ కార్యాలయానికి తీసుకొచ్చారు. ఉత్తరప్రదేశ్ చెందిన ఆసియన్, మహారాష్ట్రకు చెందిన షేక్ అస్లాంను రహస్యంగా విచారిస్తున్నట్లు తెలుస్తోంది. వీరికి పాకిస్తాన్కు చెందిన నిషేధిత ఉగ్రవాద సంస్థలతో ఉన్న సంబంధాలపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. కాగా పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలతో వాట్సాప్ కాల్స్ చేసిన ధర్మవరం పట్టణానికి చెందిన నూర్ మహమ్మద్ను ఆగస్టు 16వ తేదీన పోలీసులు అదుపులో తీసుకుని విచారిస్తున్న విషయం తెలిసిందే.
Sir, good morning sir. మన
ఇంట్లో ఉన్నారబ్బా. అన్ని రెవెన్యూ అంటే ఎక్కువ వచ్చినాయి. నాలుగు.
బాగా చెప్పకుండా.